ఇప్పుడు మనం SVITSA Sri Venkateswara Institute of Traditional Sculpture and Architecture తిరుపతిలో ఉన్న కాలేజీలో ఆలయ నిర్మాణ విభాగము అంటే టెంపుల్ ఆర్కిటెక్చర్ విభాగం క్లాస్ రూమ్లో ఉన్నాము. అంటే శిక్షణా తరగతి ఇక్కడ జరుగుతూ ఉంటుంది, టీచింగ్ అంతా. ఇక్కడ చూస్తే మీరు చాలా నమూనాలు ఉన్నాయండి, టెంపుల్ నమూనాలు. ఇవి I mean blue prints అనొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది టెంపుల్ ఆకారంలో ఎలా ఉండాలి, అంత డిజైన్ ఎలా ఉంటుంది అనేసి ఇక్కడ ఒక బుద్ధుని విగ్రహం కూడా చూడొచ్చు మీరు. ఇవన్నీ స్టూడెంట్సే మోస్ట్లీ చెక్కారండి. ఇవి ప్రైమరీలీ వీళ్ళు స్టార్టింగ్లో ఉన్నప్పుడు సోప్ స్టోన్ are బలపం రాయిని వీళ్ళు యూస్ చేస్తారు. ఇక్కడ కూడా చూసారా, స్టూడెంట్స్ అందరూ ఆ గోపురం ఒక ఆయన చెప్తున్నాడు, ఆయనతో మాట్లాడి అసలు ఏంటనేది అడిగే ప్రయత్నం చేద్దాం.
గురించి ఏమైనా చెప్తారా?
ఎక్స్ప్లెయిన్.
ఏంటది గోపురమా?
శిఖరం
చక్రం పైన వస్తుంది.
అష్టపట్టంలో చేస్తారు. 8 పట్టకాలు చేస్తారు. దీంట్లో నాసులు 8 నాసులు 8 పత్రపూర్ణం ఉంటాయి.
అంతే. ఓకే.
అట్లే దీన్ని
ఇది ఏం stone?
Soap stone.
Soap stone. Okay. మామూలుగా అయితే కృష్ణశిల చెప్తారు కదా, ఒరిజినల్
అది పెద్ద పెద్ద టెంపుల్కి గ్రానైట్.
ఇదంతా సోప్ స్టోనేనా?
ఓకే.
మాత్రమే సోప్ స్టోన్ వాడతారు
ఓకే. మామూలు ప్రాక్టీస్ కోసం వాడతారు,
ఏం బుక్స్ వాడతారు.
ప్రాక్టికల్ దీనికోసం.
Practical things. Okay. So ఇదే స్టోను కృష్ణశిల మీద చెక్కితే అది రియల్ టెంపుల్.
అవి మూల విగ్రహాలకి టెంపుల్లో వాడతారు. అవి కృష్ణశిలతో చెక్కుతారు.
సో ఇప్పుడు ఈ డిజైన్స్, కొలతలు అవన్నిటికి ఏమైనా బుక్స్ ఉంటాయా మీ దగ్గర?
బుక్స్ ఉంటాయి.
ఏమైనా ఉన్నాయా? అప్పుడు ఏమైనా చూపెట్టగలుగుతారా?
కాశ్యప ఆర్కిటెక్చర్ సంబంధించి కాశ్యప బుక్ అని ఉంటుంది. ఈ విగ్రహాల కోసం గట్రా అయితే విగ్రహాల కోసం అయితే శిల్పదర్శనం బుక్ అని ఉంటుంది.
గట్టిగా చెప్పండి.
అలాగే కాశ్యప శిల్పశాస్త్రం అని, అలాగే రూపజ్ఞానం అని మాకు ఫ్రీగా ఇస్తాం టీటీడీ.
మీకు ఇక్కడ సేల్ ఉంటాయా? మేము కొనుక్కోవాలంటే ఎట్లా బయట వాళ్ళు?
ఇది రాము పేరు.
సేల్ లేదు, బుక్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి సేల్ క్యాన్సిల్ చేస్తాం.
లేదా? ఓ లేదు. Okay okay fine. ఒకసారి ఏమన్నా బుక్ ఏమన్నా చూపెట్టగలుగుతారా?
ఇవన్నీ
తీయండి, ఇప్పుడే వస్తాను.
తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి. ఇది ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఆలయం. ఇది ఆల్రెడీ త్యాగరాజ మండపం లాంటి మోడల్ మాట. ఇది కూడా సోప్ స్టోన్స్తో చేసి చక్కగా ఈ క్లాస్ అనేది మొదలుపెట్టారు. ఇది మిడిల్లో ఉంది, ఇంకా దీన్ని కంప్లీట్ చేస్తున్నారంట, పార్ట్స్ తయారు చేస్తున్నారు నమూనాలు.
ఇది చాలా గ్రీన్ స్టోన్ లాగా ఉంది. ఇది సంథింగ్ గ్రీన్ స్టోన్ తోటి తయారు చేశారు. చాలా పెద్ద టెంపుల్ మోడల్ అండి ఇది. ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది అనుకుంటా. అందులోకి మినియేచర్ కైండ్ ఆఫ్ దీంతో తయారు చేశారు. సో నేను చుట్టూరు ఒకసారి తిరిగి చూపెడతాను, మీకు కూడా నచ్చుతుంది. ఇది ఇందాకడ చూపెట్టిన త్యాగరాజ మండపం సైడ్ వ్యూస్ అండి. పైన గోపురం చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. మధ్యలో త్యాగరాజ విగ్రహం కూడా చెక్కారు. ఇది అండర్ కన్స్ట్రక్షన్. ఇందాక చూసాం కదా, ఆ అబ్బాయి చెప్తున్నాడు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు ఏ మణికంఠాచారి. నేను టెంపుల్ ఆర్కిటెక్చర్ డిపార్ట్మెంట్లో చదువుతూ ఉన్నాను. థర్డ్ ఇయర్ ఇప్పుడు చదువుతూ ఉన్నాను. ఈ కోర్సులో మనం జాయిన్ అవ్వాలంటే మనకి మినిమం 10th base ఉండాలి.
10th pass అయి ఉంటే చాలు.
10th pass అయి ఉంటే చాలు. తర్వాత ఈ కోర్సులో వచ్చి ఇందులో మా కాలేజీలో వచ్చి 4-6 డిపార్ట్మెంట్లు ఉంటాయి. అందులో నేను టెంపుల్ ఆర్కిటెక్చర్ డిపార్ట్మెంట్ చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్లో వచ్చి మనకి ఉపపీఠం దగ్గర నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఏమైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందా ఈ కోర్సులో జాయిన్ అవ్వటం?
ఈ కోర్సులో జాయిన్ అవ్వాలంటే మనకి ముందుగా ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడతారు. ఎంట్రన్స్ ఎగ్జామ్లో మనం క్వాలిఫై అయితే ర్యాంకింగ్ సిస్టమ్ వస్తుంది. ర్యాంకింగ్ సిస్టంలో మనకి నచ్చిన
ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఏమి ప్రాక్టీస్ అయ్యి ఉండాలి?
అంటే జనరల్ నాలెడ్జ్గా ఏ గుడి ఎక్కడ ఉంది, తిరుమల కొండ పేరు, ఏడు కొండల పేర్లు ఏంటి, అట్లా ఏంటంటే ఏ దేవుడు ఎక్కడ ఫేమస్ అయినా అట్లా జనరల్ నాలెడ్జ్గా ఉంటుంది.
ఒకసారి ఆపమా?
ఆ విధంగా మనకి జనరల్ నాలెడ్జ్ 100 మార్క్స్కి ఉంటుంది. 50 మార్క్స్కి వచ్చి డ్రాయింగ్ ఉంటుంది. డ్రాయింగ్ వేసి మనం జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్లో మనం ర్యాంకింగ్ సిస్టంలో వస్తే, ర్యాంక్ వస్తే కనుక మనకు నచ్చిన కోర్సులో వాళ్ళకి సీట్ ఇస్తారు. లేనిచో మనకి ఫర్దర్గా డిపార్ట్మెంట్ వైజ్గా ఉంటుంది ర్యాంకింగ్ సిస్టమ్.
ర్యాంకింగ్ సిస్టమ్తో జాయిన్ అవుతారు. మీరు 4 ఇయర్స్ ఈ కోర్స్ కంప్లీట్ అయ్యేసరికి మీరు ఏం చేయగలుగుతారు ప్రాక్టికల్గా?
ప్రాక్టికల్గా మేము ఒక ఏకతల విమానం, ఏకతల గోపురం.
Please subscribe to our channel for this kind of videos. Thank you a lot.